ఆటో డ్రైవర్ల సేవలో కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే అమిలినేని ఆటో డ్రైవర్లు వారి కుటుంబ సభ్యులతో కలిసి ఉదయం 9:30 ప్రజావేదికకు చేరుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 16 నెలల్లో అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలు అందిస్తూ ముందుకు సాగుతోందని అందులో భాగంగానే నేడు ఆటో డ్రైవర్లకు ఏటా 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి రేపటి రోజు ఉదయం 9:30 బళ్లారి మిట్ట జాగ్జీవన్ రామ్ విగ్రహం నుంచి ఎంపీడీఓ కార్యాలయం అక్కడి నుండి నుంచి ప్రజావేదిక వరకు ఆటో ర్యాలీ అనంతరం ప్రజావేదిక వద్ద సమావేశం నిర్వహించనున్నారు. అందులో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారు పాల్గొననున్నారు. కావున నియోజకవర్గంలోని ఎంపిక కాబడిన ఆటో డ్రైవర్లు వారి కుటుంబ సభ్యులతో కలిసి వారి ఆటోలోనే ప్రజావేదికకు చేరుకోగలరు. యాస్టరిస్క్ కావున కళ్యాణదుర్గం ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు హాజరై కవరేజ్ చేయవలదినదిగా మనవి. ఇట్లు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారి కార్యాలయం ప్రజావేదిక రేపే ఖాతాల్లోకి రూ. 15,000 టీడీపీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేపు ఆటో డ్రైవర్లకు దసరా కానుకను అందించనుందని టీడీపీ ట్వీట్ చేసింది. ఆటో డ్రైవర్ల సేవలో పథకంలో భాగంగా 2,90,234 మంది auto rickshaw, maxi cab, motor cab డ్రైవర్ల ఖాతాల్లో ఉదయం 11 గంటలకు రూ. 15,000 చొప్పున జమ చేయనున్నట్లు తెలిపింది. ఈ స్కీమ్ కోసం ప్రభుత్వం ఏడాదికి రూ. 435.35 కోట్లు ఖర్చు చేయనుంది.